గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగినది. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో మద్దతు 100కి 100% ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి ఇవ్వాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించిన కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి బహుమతిగా ఇవ్వాలని తెలియజేశారు. అదేవిధంగా కూటమి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టుభద్రుల అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఓటరు నమోదులో అత్యధిక స్థాయిలో నమోదు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
అదేవిధంగా పెదనందిపాడు, కాకుమాను రూరల్ మండలం మనకి టౌన్ హెడ్ మాస్టర్ లేదు కాబట్టి అన్ని కూడా రూరల్గా ఉన్నాయి కాబట్టి గ్రామాల వారీగా ఉంటాయి. వీటిని మీ అందరూ కూడా ఇంకా మనకి 3500 ఓట్లు, దాదాపు 400 ఓట్లు సమాచారం పూర్తిగా లేదు. అంటే సమాచారం అంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ లేవు. ఎందుకు ఫోన్ నెంబర్స్ నేను వాటిని కూడా సేకరించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నానంటే, సమాచారాన్ని మీరు పూర్తి సమాచారం మన దగ్గర ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి కానీ, లేకపోతే కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కార్యాలయం నుంచి కానీ డైరెక్ట్గా ఏదైనా మెసేజ్ ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. రెండోది, మనం ఇదివరకలాగా ఓటర్ లిస్ట్ని ప్రింట్ చేసి వాటిలో పంచడం అనేది ఒక కార్యక్రమం అయితే, మనం ప్రధానంగా ఏం చేస్తామంటే మనకున్నటువంటి సోషల్ మీడియా కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని డైరెక్ట్గా మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఈ బూత్లో ఓటు ఉంది, మీ క్రమం నెంబర్ ఇది, మీ సీరియల్ నెంబర్ ఇది అని చెప్పేసి ఒక మెసేజ్ పంపిస్తాం. అంతేకాకుండా నేను ఏదైనా మాట్లాడినా లేకపోతే ఎమ్మెల్యే గారు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఆయన రికార్డ్ చేసి మొత్తం 9663 ఓట్లకి చేరేలాగా మెసేజ్ పెట్టేస్తాం. లేదా ఈ 9663 ఓట్లతో మాట్లాడాలి అని అనుకున్నాం, నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ, లేదా టెలికాలర్స్ ద్వారా మీ మీ ఓటు ఈ యొక్క బూత్లో ఈ యొక్క మెసేజ్ వచ్చిందా లేదా.